కానీ ఈరోజు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతోని బడ్జెట్లు ప్రవేశపెట్టి, అదేవిధంగా బడ్జెట్ మొత్తం సారాంశాన్ని చూస్తే మొత్తం బడ్జెట్లో telangana అనే పదాన్ని నిషేధించిండ్రు. telangana అనే పదాన్ని కూడా పలకడానికి కేంద్ర ప్రభుత్వము ఇష్టపడడం లేదు. పదవ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రధానమంత్రి గారు telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను తప్పుపట్టినప్పుడు, telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే పార్లమెంటు విధి విధానాలు ఉల్లంఘించి ఏర్పడింది అని అన్నప్పుడు వారి మనసులో ఇంత కక్ష ఉంది telangana పట్ల అనేది telangana ప్రజలు ఊహించలేదు. మెట్రోకు కానీ, మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ విషయంలో కానీ, triple R regional ring road విషయంలో కానీ, ఏ విషయంలో కూడా ఈ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా telanganaకు ఇవ్వడానికి ప్రయత్నం చేయలేదు.